Hello all, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు అయితే వ్లాగ్ అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. పొద్దు పొద్దున్నే అసలు ఇలా కట్టలు తీసి చూడంగానే ఎండ అయితే బీభత్సంగా ఉందండి. మామూలుగా ఆరు ఆరున్నరకే అసలు ఎంత ఎండో బాబోయ్! ఈ ఎండాకాలం అంటే భయం వేస్తుందండి అసలు. ఈ వ్లాగ్ అయితే కంటిన్యూగా చూడండి. ఇంకా బోల్డన్ని విషయాలు అవన్నీ కూడా ఉన్నాయి. మీరు థంబ్‌నెయిల్‌లో చూసుంటారు కదా, కొన్ని ఇంట్రెస్టింగ్ కథలు కూడా చూడొచ్చు. అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఈరోజైతే వాకింగ్ అయితే వెళ్ళలేదండి. రోజు వాకింగ్కి వెళ్ళాలనుకుంటాం కానీ ఖచ్చితంగా వారంలో ఒక రెండు మూడు రోజులు అయితే మిస్ అయిపోతున్నాము. సరే, ఇంకా ఉదయాన్నే లేయంగానే మన పనులైతే ఎంత ఫాస్ట్‌గా ఉంటాయంటే, నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానంటే దానికి కారణం అదే అనమాట. అంత ఫాస్ట్‌లో ఉంటదనమాట బండి. పొద్దు పొద్దున్నే పనులు ప్రతి హౌస్ వైఫ్‌కి అంతే కదండీ. ఫస్ట్ అయితే నిద్ర లేయడం, వాకిట్లో ముగ్గేసుకోవడం, ఇంకా కిచెన్‌లో అయితే ఫుల్‌గా పని ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను డస్ట్బిన్కి కవర్ అయితే వేస్తున్నాను. చూస్తున్నాను ఎంత పెద్ద కవరో, జంబో కవర్ ఇది ఆర్డర్ పెట్టేసున్నాను అనమాట. అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. పెద్ద కవర్ అయింది కానీ బాగుందిలేండి. చాలా డస్ట్ అయితే చాలా ఎక్కువ వేయచ్చు అనమాట. అందుకని బాగానే అనిపించింది. పెద్దదైనా కూడా యూస్ఫులే. ఇంకైతే దోశ పిండి అయితే ముందు రోజు నైట్ వేసి పెట్టున్నాను అనమాట. చాలామంది నన్ను ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానివ్వండి, అలా దోశ బ్యాటర్ రెసిపీ అంటే సారీ రెసిపీ కాదు, కొలతలు అవి చెప్పండి ఎలా చేస్తారని చెప్పని చాలామంది అడిగారు. బట్ అయితే నాకు ప్రతిసారి దోశకి నానబెట్టేసిన తర్వాత గుర్తొస్తుంది, ఓ రే ఇది వీడియో తీయాల్సిందే, చాలామంది అడిగారు కదా అని అనుకోవటం, ప్రతిసారి మర్చిపోవడం ఇదే జరుగుతుంది. ఇంకొకసారి ఖచ్చితంగా అయితే షేర్ చేస్తాను. బట్ ఈ లా ఈ వీడియోలో అయితే లాంగ్ వీడియోలో చూసే వాళ్ళకి తెలుస్తుందని చెప్తాను. నేనైతే మినపప్పు ఒక గ్లాస్తో తీసుకుంటే త్రీ అండ్ హాఫ్ గ్లాసు పచ్చి బియ్యం వేస్తాను అనమాట. కొంచెం ఒక స్పూన్ మెంతులు వేసి నానబెడతాను. గ్రైండర్కి వేసే ముందు ఏం చేస్తానంటే కొంచెం అటుకులు ఒక చిన్న కప్పుతో కానివ్వండి, జస్ట్ మన చేతులకి పిడికిడంత అటుకులు నానబెట్టేసి, అటుకులు తొందరగా మెత్తగా అయిపోతాయి కదా, కడిగేసి క్లీన్ చేసేసి ఇంకా గ్రైండర్కి వేసేసుకోవటం అట్లా చేస్తాను అనమాట. దోశలు బాగా వస్తాయి, మెత్తగా ఉంటాయి, అట్ the same time క్రిస్పీగా కూడా ఉంటాయి మంచిగా. చాలా మందికి దోశలు క్రిస్పీగా రెడ్ కలర్లో అలా వస్తే ఇష్టం కదా, అలా కావాలనుకునే వాళ్ళకి ఈ దోశ బ్యాటర్ అయితే చాలా బాగుంటుంది. అంటే నేను చెప్పిన కొలతలతో వన్ ఒక్క గ్లాస్ ఆఫ్ మినపప్పుకి త్రీ అండ్ హాఫ్ గ్లాసు పచ్చి బియ్యం అనమాట వేస్తే బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఎవరైనా కూడా, మీకు బాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను కారం దోశ వేస్తున్నాను. దోశల్లో ఎక్కువ శాతం గుడ్డ దోశ అండ్ కారం దోశ, తర్వాత పొడి ఉంటుంది కదా మన దగ్గర, పప్పుల పొడి ఉంటుంది, గన్ పౌడర్ అంటారు కొన్ని ఏరియాల్లో, ఆ పౌడర్ని వేసి అలాగా ఇలా రకరకాలు వేస్తుంటాయి. ఇప్పుడు కారం దోశ కాబట్టి ఇక్కడ గీ అయితే వేస్తున్నాను అనమాట. మంచిగా కారం దోశ చాలా బాగుంటుంది కదా, మా నెల్లూరు వాళ్ళ కారం దోశ అయితే చాలా ఫేమస్. మరి మీలో ఎంతమంది కారం దోశ చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్కి ఇలా దోశ అవన్నీ వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చట్నీలు కూడా చేసి పెట్టేసున్నాను.
ఇక్కడ దోసల్లోకొచ్చేసి చెనక్కాయల చట్నీ, తర్వాత వచ్చేసి కారం కూడా చేశాననమాట. ఆహ్, దోసలు కానివ్వండి, ఇడ్లీలు కానివ్వండి, ఒకటే చట్నీ అంటే కూడా బోరే కదా! అందుకని ఎప్పుడు మాక్సిమం రెండు చట్నీలైతే చేస్తాను. ఇంకా మా వారికి బ్రేక్‌ఫాస్ట్ పెట్టేసి, మా వారు ఎళ్ళిపోయిన తర్వాత ఇంక ఇక్కడ కూర్చున్నా అనమాట. ఏదో వీడియో ఎడిటింగ్ అవి చేసుకోవాలని చెప్పనేసి ఇలా మైక్ తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ లోపల టీ కూడా పెట్టి తీసుకొచ్చుకున్నాను. ఈరోజైతే కాఫీ తాగట్లేదు, టీ తాగుతున్నాను. ఇంకా ఇది చూ ఈ మైక్ అవి తీసే టైంలో నాకు ఈ చేయి గుర్తొచ్చింది చూడండి, ఇక్కడ బ్లాక్‌గా ప్యాచెస్ లాగా కనిపిస్తున్నాయి. ఈ మధ్య ఒక చిన్న ఇదయ్యి హాస్పిటల్‌కి వెళ్ళాననమాట. అక్కడ మనకి స్ ఇదేస్తారు గదండీ! ఇంజెక్షన్స్ అవి వేసేటప్పుడు కొంచెం అది పెడతారు. నాకేదో రావట్లే ఆ వర్డ్ కరెక్ట్‌గా. మన సెలైన్ పెట్టేలాగా పెట్టి నరానికి ఏసి గుచ్చి, గుచ్చి, గుచ్చి పెట్టేశారండి బాబు. అది ఇలా నల్లగా నేనసలు చూసుకోనే లేదు. ఏదో పని చేసుకుంటా ఉంటే కనిపించింది. బాగా చెయ్యంతా నల్లగా కమిలిపోయింది రెండు ప్లేసెస్‌లో. అసలు ఆడవాళ్ళకి ఎన్ని బాధలో కదా! <chuckles> అంటే జనరల్‌గా చెప్తున్నాను. నాకైతే కిచెన్‌లో చేతికి ఏదో ఒకటి దెబ్బలు తగులుతానే ఉంటాయండి అసలు. కు కట్ చే ఆహ్, కూరగాయలు కట్ చేసేటప్పుడు అప్పుడు కట్ చే వేలు కట్ చేసేసుకోవడమో, లేదు కాల్ కాలడమో ఇట్లా ఏదో ఒకటి జరుగుతా ఉంటాయి. మరి నాలాగా మీలో ఎంతమందున్నారు కామెంట్ చేయండి. మా వారు అంటుంటారనమాట, "ఇన్ని సంవత్సరాల నుంచి వంట చేస్తున్నావు, నువ్వు ఇంకా చేతులకి ఏదో ఒకటి చేసుకుంటానే ఉంటావనని." ఏం చేస్తాం, కొన్ని తప్పదు అలా అయిపోతూ ఉంటాయి. ఇంక ఈరోజు బ్రేక్‌ఫాస్ట్ అయితే మా లాస్య నాకు రెస్ట్ ఇచ్చిందనమాట. మంచిగా పెసరపప్పుతో పప్పు చేస్తుంది. అండ్ ఇంకా ఫ్రైకి ఏదో చేస్తుంది. స్వీట్ కార్న్ తర్వాత క్యాప్సికమ్ అనుకుంటా రెండు వేసి ఫ్రై చేస్తుంది. ఇంకా సరే నేనైతే వీడియోస్ ఈ పనిలో ఉన్నాను. కట్ చేస్తే సీన్ వెళ్తున్నామనమాట. ఎక్కడికంటే నెల్లూరుకెళ్తున్నాం. ఇంకా ఆ నెల్లూరుకి వెళ్తున్నాం కాబట్టి నేను కొంచెం ఈ కుకింగ్ సర్దుకోవటం ఈ పనిలో ఉన్నాననమాట. అందుకనేసి లాస్య వంట పని వే వంట అవన్నీ నేను చేస్తాలేమ్మా అని చెప్పనింది. ఇది యాక్చువల్‌గా నెక్స్ట్ డే. నేనిప్పుడు వీడియో స్టార్ట్ చేసిన డేకి నెక్స్ట్ డే అనమాట. ఆహ్, నెల్లూరైతే బయలుదేరుతున్నాము. ఇప్పుడు నెల్లూరైతే హైవే మంచిగా ఉంది. చాలా బావుందండి. తిరుపతి టు నెల్లూరు మనకి నూట యాభై కిలోమీటర్లుంటుంది. ఇదిగోండి. మొత్తానికి అమ్మ వాళ్ళ ఇంటికొచ్చేసాం.
రెండు ముద్ద అయిపోయింది కూరకి. ఉన్నాయి కదా
కాళ్ళు పీల్చుకుంది మసాలా ఎక్కువ.
ఈ కొబ్బరి వేసేస్తా.
ఏం బిజీ బిజీ అత్తా కోడళ్ళు ఇద్దరు ఇటు తిరగండి, ఇద్దరు హాయ్ చెప్పాలి.
మేము అవతారాల్లో ఉన్నాం.
పర్వాలేదులే. కాదు, ఇంటికి వచ్చేటప్పటికి వీళ్ళు ఇదిగోండి ఫుల్ బిజీలో ఉన్నారు. ఏమ్మా వంట చేస్తున్నా?
ఇంకా ఫ్రై చేస్తున్నాను నాటుకోడి పులుసు. ఇంకా రాది కవిత చిన్న గిన్నె పెట్టేసింది, అది సరిపోదమ్మా అనేసి పెట్టాను.
కవిత మీరు చెప్పాలి ఇప్పుడు. ఫస్ట్ కవిత మీరు చెప్తే గానీ.
నా మీద కంప్లైంట్స్ ఎందుకు లేదు మా వీడియోలో కూడా.
కానీ అదే చెప్దాం అనుకున్నా అసలు కాదు, ఇది మా అత్తమ్మ ఇల్లు, మా అత్తమ్మ సపరేట్గా ఉండాలనుకునింది. ఇది మా అత్తమ్మ ఇల్లు, ఇది మా ఇల్లు అని చెప్పి పెట్టుకోవచ్చు.
వీడియోనా?
ఈడే అంతా
త్వరలో కవిత కూడా యూట్యూబ్ ఛానల్ రాబోతుంది, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాబోతుంది.
అత్త కోడలు గొడవలు
మా ముచ్చట్లు.
మీ ముచ్చట్లు అన్నీ చూస్తున్నాం. అన్నము, నాటుకోడి పులుసా ఫ్రై మాది
ఫ్రై ఫ్రై
ఇది ఫ్రై అమ్మ, ఇదిగో ఫ్రై, ఇదిగో
ఫ్రై. ఇదిగోండి మా అమ్మ చేస్తుంది. ఈ రెండు రోజుల్లో ఇంకా మంచి వీడియోస్ అయితే వస్తాయి. వంటలు చేద్దాం మా అమ్మతో ఈరోజు రెండు రోజులు.
అంతే. అవును, పులుసు కూడా అత్తమ్మ తను చేపించాలా. నాటుకోడి పులుసు అత్తమ్మ, మంచి స్పైసీగా.
నేను చేయను పోండి అంటది.
చేస్తుందిలే, ఎందుకు చేయదా?
చేసుకోండి అమ్మ.
ఇదేనికి ఇదేనికి
ఇదే కూరకు వదిన, నాటుకోడి పులుసుకి.
అదిగో రాధిక, ఇదిగో నాటుకోళ్ళు పోయి కిషోర్ పాపము నిన్న పోయి రా సాలు అక్కడ గట్టి పెట్టి పొద్దున పోయి కోసుకొని వచ్చినాడు.
ఓకే ఓకే. చాలా రోజులైంది మా మేము కూడా నాటుకోడి తిని.
ఫ్రెష్ నాటుకోళ్ళు.
అదనమాట ఈ గందరగోళం ఇలా ఉంది. ఇప్పుడు ఏంది నాటుకోడి పులుసు చేస్తుంది కవిత, బాగా చేస్తుంది. చూద్దాం. మటన్ బాగా చేస్తుంది కవిత, ఇంకా మటన్ ఇంకా బాగా చేస్తుంది.
మటన్ నాటుకోడి అంటే అవును, అది కూడా ఏమో రెండు రోజులు నుంచి రెండు సార్లు నుంచి కుదరటంలే.
మటన్ స్పెషలిస్ట్ కవిత.
పక్క నువ్వు నువ్వు బాగా కాదు పచ్చి వస్తుందా?
ఏమెందుకు కాగనీయటం లేదు? కాదు, నూనె ఎందుకు కాగనీయటం లేదు కవిత?
పావులే మధ్యలో నుంచి ఆ సజెషన్స్ అనమాట అది.
అయ్యా కూర, ఇది రసం ఫ్రై అయిపోయింది. రసం కూడా బాగా పెడుతుంది కవిత. నెక్స్ట్ ఎర్రగడ్డలు వేగిపోయినాక టమాటో, టమాటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు మసాలా ఏమేమి వేస్తారు కవిత మసాలాలో?
అల్లము, తెల్లగడ్డ, కొబ్బరి, గసాలు, ధనియాలు, చెక్క, లవంగాలు, జీడిపప్పులు చాలా వేసాం.
అబ్బో, చాలా వేస్తారు. అన్నీ వేయించా?
అన్నీ వేయించి
ఇందాక ప్లేట్లో పట్టుకున్నావు అవేనా?
అవే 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 ఇది మసాలా కూడా బాగా రోస్ట్ అవ్వాలి.
ఓకే ఓకే. మసాలా వల్లే మనకి కూర బాగా టేస్ట్ వస్తుంది. ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి.
బాగా గోల్డెన్ కలర్లో
ఇప్పుడు పచ్చి వాసన పోయింది. కారం మొత్తం నేనే చెప్తున్నాను, నువ్వు చెప్పు.
మసాలా ఎగిపోయింది. ఇప్పుడు కారం వేసేసాను. అది కొంచెం వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టి నాటుకోడి వేసేస్తాను.
అదనమాట నాటుకోడి పులుసు కథ. ఈ ఎండకి ఉంది కస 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 అంటాం. ఇప్పుడు వేసేస్తాం అనమాట. నెల్లూరులో ఏమైనా ఎండలు ఎక్కువమ్మా. నాకు నాయుడుపేట నుంచే ఆ ఎఫెక్ట్ తెలిసింది.
అంటే నెల్లూరు అంటేనే హాట్ ఫుడ్, హాటే, మనుషులు హాటే.
కారులో ఏసీ వేసుకున్నా కూడా అసలు ఎండ అట్లా ఉంది బీభత్సంగా. తిరుపతిలో ఉంటుంది కానీ అంత అనిపించదు.
తక్కువ అనిపిస్తుంది. నెల్లూరు మాత్రం హాటే ఎప్పుడు.
ఇది కొంచెం మసాలా పట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసి,
ఫైనల్గా ఉప్పు కారం చూసుకొని కొత్తిమీర చల్లేసుకోవడమే నాటుకోడి పులుసు.
ఆల్రెడీ మనకి ఎలాగో ఉడికిపోయింది కాబట్టి బాగుంటుంది టేస్ట్. ఫైనల్గా అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు.
కొత్తిమీర వేసేస్తే ఫైనల్ కూర.
అంతే.
పులుసు
పులుసు అంతా సరిపోయింది నాకు. నాటుకోడి పులుసు అంటే ఈ మాత్రం ఉండాలి కదా ఇంకా.
ఉండాలి. ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది నాటుకోడి పులుసు అండ్ నాటుకోడి ఫ్రై అయితే అమ్మ చేసింది. కానీ ఏమైనా పెద్దవాళ్ళ చెయ్యి హ్యాండ్ హ్యాండ్ అండి. నాటుకోడి పులుసు కన్నా ఫ్రై అయితే చాలా టేస్ట్ అనిపించింది. ఆహ్, మొత్తానికి రెండు డిషెస్ బాగున్నాయి. ఇలాగైతే ఎంజాయ్ చేసాం ఫుడ్ అయితే. ఇంకా తర్వాత అయితే అమ్మ దగ్గర శారీస్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మన ట్రెండీ కలెక్షన్ బై రాధిక అనే ఛానల్లో ఉంది. తప్పకుండా ఒకసారి విజిట్ చేసి చూడండి ఆ ఛానల్లో. అంటే శారీస్ కలెక్షన్ అవన్నీ కూడా ఉంటాయి కదా. యాక్చువల్గా నెల్లూరులో చాలా వీడియోస్ తీయాలి చాలా అనుకున్నాను, కానీ బాబోయ్ ఈ ఎండలకి అసలు ఏ పని కాలేదండి. నేను అసలు వీడియోస్ ఏమీ చేయలేకపోయాను, తీయలేకపోయాను కూడా. షార్ట్ వీడియోస్ కూడా ఏది తీయలేదన్నమాట. అలా జరిగిపోయింది. బట్ ఈ వీడియో అయితే కోటా శారీస్ వీడియోస్ అయితే నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఇస్తాను. ట్రెండీ కలెక్షన్ బై రాధిక అనే ఛానల్లో అయితే ఉన్నది, తప్పకుండా చూడండి. మీకు కావాలనుకుంటే కూడా తీసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. నాటుకోడి పులుసుని కూడా మీరు ఒక్కసారి అదే విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. ఇలాంటి వీడియోస్ మరి ఎలా ఉన్నాయి, మీకు ఎలా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరన్నా చూస్తున్నారంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే అది కూడా. అండ్ మర్చిపోకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే మర్చిపోకుండా లైక్ ఇవ్వండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా ఇలాంటి శారీస్ కలెక్షన్ ఇవన్నీ కూడా మన కొత్త ఛానల్లో అయితే ఉన్నాయి. అండ్ వ్లాగ్స్, కుకింగ్ వీడియోస్ అవన్నీ కూడా మన RadhikaSarathi ఛానల్లో అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.